కాబుగ మున్సిపాలిటీ పరిధిలో గల ఎస్బీఎస్ డిగ్రీ కళాశాల డెబ్బై ఆరు ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ టి ప్రవీణ్ కుమారి గారు అధ్యక్షత వహించారు ముందుగా కళాశాల ప్రిన్సిపల్ గారు ఎన్సిసి విద్యార్థులచే గౌరవ వందన స్వీకరించే అనంతరం ఎన్సిసి డే సందర్భంగా ఎన్సిసి పతాక ఆవిష్కరణ చేశారు ఎన్సిసి ఆవిర్భావం గురించి విద్యార్థులకు తెలియజేశారు ఎన్సిసి డే సందర్భంగా విద్యార్థులు వివిధ రకాల విన్యాసాలు మరియు ఎన్సిసి విద్యార్థిని విద్యార్థులు చేసిన పెరమిడ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి ముఖ్యంగా ఎన్సిసి క్యాడెట్స్ చేసిన విన్యాసాలు చూపర్లకు ఆకట్టుకుంది ఈ కార్యక్రమంలో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు సర్టిఫికెట్లు మరియు బహుమతులు ప్రిన్సిపల్ గారి చేతుల మీదుగా అందించారు రామకృష్ణపురం పవర్ గ్రిడ్ వారిని నిర్వహించిన ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ లో విజేతలకు ప్రథమ బహుమతి రెండు వేల ఐదు వందల రూపాయలు ద్వితీయ బహుమతి రెండు వేల రూపాయలు బహుమతి పదిహేను వందల వందల రూపాయలు రూపాయలు మరియు బహుమతి పదిహేను అంబేద్కర్ యూనివర్సిటీలో నిర్వహించిన యువ ఉత్సవంలో భాగంగా సైన్స్ మేళాలో ద్వితీయ బహుమతి పొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు మరియు ఇంటర్ కాలేజీ యోగాసనం ఛాంపియన్షిప్ ద్వితీయ బహుమతి విద్యార్థులకు బహుమతులు అందజేశారు ఎన్సిసి డే సందర్భంగా శ్రీకాకుళం రిమ్స్ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక రక్తదాన్ శిబిరం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎన్సిసి కే టేకర్ రాజు ఎన్ఎస్ఎస్ యూనిట్ వన్ యూనిట్ So instinctive and so passionate. Every word I move, so descriptive, like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks. This and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last. But I don't know if that can erase all the past. And the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you are behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off me. This ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains that last. And to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no, I don't take shit. I got no Statement. I'm gonna learn the consequence of being incompetent Mental health is confidence, dreams and some modestness for you to take away i could play a million mind games but instead of say something not illogical something that is topical rub it on and watch it go make yourself unstoppable dreams are irresponsible but they're always possible if you just believe you could be so remarkable thoughts in my head a collage and they spread i'll be great one day going off of my meds no i'm not giving up no i'm not giving in i will make it to the top taking off in the wind i got Every day to taste it, I'm patient. But my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages. A vacant modern kingdom for the taking. Now that I've been put through, out, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no, I don't take shit. I got no. I wanna hate this, although show up

just...

పలాసాలో ఎస్బిఎస్ఓఎం డిగ్రీ కాలేజ్లో ఎన్సీసీ డే సందర్భంగా మన జీజేహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ రిమ్స్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది పిల్లలు కూడా ఎంతోమంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈరోజు మనకి కార్యక్రమంలో భాగంగా రక్తదానం రక్తదాన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరం కూడా మనకి మన జిల్లాలో చాలా వరకు రక్త కొరత చాలా ఎక్కువగా ఉంది మనకి తలసీమియా పేషెంట్లు తర్వాత చికిత్స లేనిమీ ఉన్నటువంటి పిల్లందరికీ కూడా మనం గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రక్తం అలా అని చెప్పేసి పేషెంట్ ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుకి వెళ్ళి బ్లడ్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నటువంటి పేద ప్రజలు కాబట్టి జిల్లా వాసులందరికీ దయచేసి ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించి మన గవర్నమెంట్కి ఇవ్వాల్సిందిగా మేము మేమందరం కోరుచున్నాము ముఖ్య అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదాలు నేను ఇక్కడ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను ఎన్సీసీతో పాటు ఎన్ఎస్ఎస్ కూడా ఒక ముఖ్యమైన భాగం ఈ కాలేజ్కి ఎందుకంటే నేషనల్ సర్వీస్ స్కీమ్ అంటే ఒక వాలంటీర్గా మా స్టూడెంట్స్ నెంబర్ ఆఫ్ వేస్లో చాలా రకాలుగా పార్టిసిపేట్ చేస్తున్నారు ఇప్పుడు మేము ఇప్పుడు చేస్తున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఇప్పుడు మేము చేస్తున్నాం కానీ ఇంతకుముందు ఎన్ఎస్ఎస్ క్యాంప్ చేసేటప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఐ క్యాంపు అలాగే జనరల్ ఫిజిషియన్స్ని తీసుకొచ్చి మేము చాలా యాక్టివిటీస్ అనేవి ఇక్కడ ఉన్నటువంటి దగ్గర ఉండేటువంటి ప్రాంతాలు పద్మనాభపురం అలాగే జైరామచంద్రపురం అలాగే ఇక్కడ పెంటి భద్ర ఈ ఊర్లలో మేము క్యాంప్ చేసాము అలాగే ప్రతిసారి ప్రతి ఇయర్ కూడా మేము ఇలాంటి యాక్టివిటీస్ చేసి మా స్టూడెంట్స్ని వన్ ఆఫ్ ద బెస్ట్ స్టూడెంట్స్గా మేము తీసుకురావాలని మా ప్రిన్సిపల్ మేడం గారు మేము అందరం కోరుకుంటున్నాము ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి యాక్టివిటీస్ మాకే ఆశ్చర్యాన్ని కలిగించాయి అంత బాగా పెర్ఫామ్ చేశారు ఇప్పుడున్నటువంటి తక్కువ టైంలో ఇంత పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ ఎందుకంటే వాళ్ళు స్టడీతో పాటు ఇప్పుడు ఎగ్జామ్స్ టైము యాక్చువల్గా ఇక వన్ వీక్లో ఎగ్జామ్స్ స్టార్ట్ అవబోతున్నాయి సెకండ్ ఇయర్స్కి ఫస్ట్ ఇయర్స్ కూడా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఇలాంటి చదువు టైంలో ఈ చదువుతో పాటు ఈ కరికులర్ యాక్టివిటీస్లో చేసి వాళ్ళు మంచి పొజి మంచి బాగా వాళ్ళు చేసినటువంటి యాక్టివిటీస్ మాకే ఆశ్చర్యాన్ని కలిగించాయి అందుకు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాం మేము కూడా మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తే అన్నింట్లో కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాము మీరు ప్రవీణ్ కుమార్ అండి నేను ఎస్బిఎస్ఎం కాలేజ్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు మా కాలేజీలో ఎన్సిసి సెవెంటీ సిక్స్త్ ఎన్సిసి డే మేము దీన్ని నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి జరుపుకుంటూ వస్తున్నాము ఈ డెబ్భై ఆరవ ఎన్సిసి డే సందర్భంగా మా కళాశాలలో ఈరోజు ఎన్సిసి పిల్లల పేరేడ్ నిర్వర్తించారు అలాగే ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది నెక్స్ట్ యూనివర్సిటీ లెవెల్లో యువ ఉత్సవ్ యువ ఉత్సవ్ పార్టిసిపేషన్లో కండక్ట్ చేసినటువంటి యువ ఉత్సవ పార్టిసిపేషన్లో మా యూ కళాశాల పిల్లలకి సైన్స్ పేరులో సెకండు నెక్స్ట్ యోగాలో సెకండ్ రెండు వచ్చే డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్స్లో అలాగే పవర్ గ్రిడ్ రామకృష్ణపురం పవర్ గ్రిడ్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి ఎస్సీ కాంపిటీషన్స్లో కూడా పిల్లలకి క్యాష్ ప్రైజ్ ఫస్ట్ ప్లేస్లో టూ ఫైవ్ టూ ఫైవ్ హండ్రెడ్ సెకండ్ ప్లేస్ టూ థౌజండ్ థర్డ్ ప్లేస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నెక్స్ట్ కన్సోలేషన్ థౌజండ్ రూపీస్ ప్రైజ్ క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది అలాగే పిల్లలు కూడా యాక్టివ్ ఎన్సీసీ వాలంటీర్స్కి కూడా మేము క్యాష్ ప్రైజ్ ఇచ్చాము నెక్స్ట్ ఏంటంటే చాలామంది పిల్లలు పిరమిడ్స్ కూడా వేయడం జరిగింది కరికులర్ యాక్టివిటీస్ కూడా జరిగాయి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా కండక్ట్ చేసాము తర్వాత పిల్లలకి రిఫ్రెష్మెంట్ కూడా అరేంజ్ ఈ ఈరోజు